హాయ్ అండి, ఈరోజు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇలా చేసుకుంటే 6 మంత్స్ వరకు ఉంటుందండి. ఇవి ముప్పావు కేజీ ఎల్లిగడ్డ, ముప్పావు కేజీ అల్లం అండి. ఎల్లిగడ్డలని పొట్టు తీసుకోవాలండి. తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. అలాగే అల్లంని పొట్టు తీసేసిన తర్వాత కడిగి ఒక 5-10 మినిట్స్ ఎండలో పెట్టాలండి. వాటర్ పోయిన తర్వాత అల్లంని చిన్న చిన్న పీసెస్ల లాగా కట్ చేసుకోవాలండి. చిన్న చిన్న పీసెస్ల లాగా కట్ చేసుకొని మనం మిక్సీ జార్లో కొన్ని వెల్లిపాయలు, కొన్ని అల్లం, వెల్లిపాయలు అల్లము వేసుకోవాలండి. మొత్తం వెల్లిపాయలు తర్వాత లాస్ట్కి అల్లం వేసుకోవాలండి. అలాగే సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఇవి ముప్పావు కేజీ ముప్పావు కేజీ కాబట్టి నేనైతే 4 స్పూన్స్ సాల్ట్ వేసుకున్నానండి. ముందు 2 స్పూన్స్ వేసుకున్నాను. తర్వాత మళ్ళీ అల్లం వెల్లుల్లి ముక్కలు వేసిన తర్వాత 2 స్పూన్స్ వేసానండి. వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మొత్తం మిక్సీ అయిన తర్వాత నిమ్మకాయలు పిండుకోవాలండి. నేనైతే 2 నిమ్మకాయలు పిండినా అండి. మీ దగ్గర ఎక్కువ నిమ్మకాయలు ఉంటే 3-4 వరకైనా నిమ్మకాయ రసం వేసుకోవచ్చండి. వేసుకొని కొంచెం ఫ్రీడమ్ ఆయిల్ వేసుకోవాలండి. మనము వంటకు ఏదైతే యూజ్ చేస్తామో ఆ నూనె వేసుకొని మిక్సీ పట్టుకుంటే రెడీ అవుతుందండి. ఇది తడి లేకుండా ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు. ఇలా ఒకసారి ట్రై చేయండి, 6 మంత్స్ వరకు ఉంటుందని. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి షేర్ అవుతుంది.